ప్రమారంలో లైంగిక వేధింపుల ఘటనపై టీవీ నైన్ వరుసగా కథనాలు ప్రసారం చేసింది దీంతో శానిటేషన్ ఫీల్డ్ అసిస్టెంట్ కిషన్ లీలపై అధికారులు స్పందించారు ఎస్ఎఫ్ఏ కిషన్ లైంగిక వేధింపుల ఘటన టీవీలో చూశామని చెప్పారు ఏఎంహెచ్ఓ శానిటేషన్ ఫీల్డ్ అసిస్టెంట్ కిషన్ పై విచారణ కొనసాగుతోందని విచారణ తర్వాత కిషన్ పై చర్యలు తీసుకుంటామని ఏఎంహెచ్ఓ చంద్రశేఖర్ చెప్పారు దగ్గర విధులు నిర్వహిస్తున్నటువంటి జి కిషన్ అనే ఎస్ఎఫ్ఏ ఇట్లా లౌ లైంగికంగా ఒక వాళ్ళ ఒక గ్రూప్లో పనిచేస్తున్న వర్కర్ని వేధిస్తున్నట్టు మీడియాలో చూడడం జరిగింది ఆ ఈ విషయం మాకు ఒక వన్ వీక్ బ్యాక్ మాకు తెలియడం జరిగింది తెలిస్తే అతన్ని ఆపేయడం జరిగింది ఆపేసి ఎంక్వైరీ చేసాము ఎంక్వైరీ చేశాక ఆ విషయాలు ఇంకా ఎంక్వైరీలో ఉన్నాయి దాన్ని బట్టి ఎంక్వైరీలో తేలిన దాన్ని బట్టి ఆయన మీద చర్యలు తీసుకొని అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ కాబట్టి పైన మా రిపోర్ట్ సబ్మిట్ చేసి ఏం చేస్తారనేది టర్మినేషన్ చేస్తారా విధుల్లోంచి తీసేస్తారా అనేది దాని మీద చూడాల్సి ఉంది బల్దియా పరిధిలోని గాజుల రామారం సర్కిల్లో మున్సిపల్ శానిటేషన్ ఫీల్డ్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న కిషన్ తన కింద పనిచేసే ఒక పారిశుధ్య కార్మికురాలిపై కన్నేశాడు తాను చెప్పినట్టు వినాలని ఆమెను బెదిరించాడు అంతేకాదు విధి నిర్వహణలో ఇబ్బందులు పెట్టాడు అధికారి వేధింపులు భరించలేక నరక యాత్ర అనుభవిస్తున్న కార్మికురాలు అతని చెరలో పడక తప్పలేదు రోజు పనికి వచ్చిన ఆమెని ఒక గదిలోకి తీసుకువెళ్లి లైంగికంగా వేధించాడు అంతటితో ఆగకుండా ఈ అంత తన ఫోన్లో రికార్డ్ చేసి అవి మళ్లీ మళ్లీ చూస్తూ నేత్రానందం పొందాడు కిషన్ ఈ క్రమంలో కిషన్ లైంగిక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి తోటి కార్మికుల ఫోన్ లో కూడా ఈ వీడియోలు ప్రత్యక్షమయ్యాయి అవన్నీ చూసిన కార్మికులు ఏంటి సార్ ఆమె ఆయన్ని ప్రశ్నించారు ఎవరికి చెప్పొద్దు అంటూ ఒక్కొక్క కార్మికుడికి పదివేల చొప్పున ఇలా దాదాపు పద్నాలుగు మందికి డబ్బులు ఇచ్చి వారి నోరు మూయించాడు ఈ కామాంధుడు కిషన్ కూకట్పల్లి మహిళా ఐఏఎస్ జోనల్ కమిషనర్ ఉన్న చోట ఈ దారుణం జరిగింది ఆమె పరిధిలో పనిచేస్తున్న ఒక మహిళా పారిశుధ్య కార్మికురాలిపై ఇంత దారుణం జరుగుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం విడ్డూరంగా ఉంది అంటూ మహిళా కార్మికులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ లైంగిక వేధింపుల వీడియోలు సోషల్ మీడియాలో చూసిన చాలామంది జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు కూడా ఈ కామాంధుడిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ప్రశ్నార్థకంగా మారింది